ముఖ్యమంత్రి నేనేదో పని పనిచేశా బటన్ నొక్కానని తమలో నాకు కథ జాపకు వస్తా ఉంది ఒక రాజా అనే వ్యక్తి ఎప్పుడు సైకిల్ ఎక్కి తిరిగేవాడు ఏ కష్టం లేదు పెట్రోల్ ఖర్చు లేదు ఎక్కడికి పోవాలన్నా సైకిల్ మీద దూసుకెళ్లిపోయేవాడు సాఫీగా జరిగింది ఒక వ్యక్తి వచ్చాడు అతను అడిగాడు నువ్వు నా తోర నిన్ను బ్రహ్మాండంగా స్పీడ్గా తీసుకుపోతాను స్వర్గాన్ని స్వర్గాన్ని చూపిస్తానన్నాడు మోటార్ బైక్ ఎక్కించుకున్నాడు కొంత దూరం పోయాడు పెట్రోల్ అయిపోయింది పెట్రోల్ కొట్టించమన్నాడు అతను అనుకున్నాడు ఏ ఏం చేయాలో తెలియదు పెట్రోల్ చూసి అక్కడి నుంచి ఇంకొంత దూరం పోయాడు మోటార్ బైక్ చెడిపోయింది రిపేరు చేయమన్నాడు రిపేరు చేశాడు ఇంకొంత దూరం పోయాడు చీకటి పడింది మోటార్ బైక్ నిలబెట్టి ఒళ్ళు నుండి అన్ని కూడా దోచుకొని పారిపోయాడు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారా లేదా పెట్రోల్ డీజిల్ పెంచమని చెప్పారా లేదా నిత్యావసర వస్తువుల ధరలు పెంచమని చెప్పారా లేదా అదే జరిగింది పెట్రోల్ పోయించడం అంటే పన్నులు వేయడం రిపేర్లు చేయించడం అంటే ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా అన్ని విధాలుగా దోచేయడం మూడోది రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఈ జిల్లాలో ఏ రోడ్డైనా బాగుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ కాలువైనా పూడికి తీశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ డ్రైనేజ్ అయినా పూడికి తీశారా అని మిమ్మల్ని అడుగుతున్నా వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు అందుకే అంటున్నా రజనీకాంత్ డైలాగ్ రాజా అర్థమైందా ఇప్పటికైనా అర్థం చేసుకున్నారా మీరు అని అడుగుతున్నా రేపు రాబోయే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఈ పార్టీని వదిలిపెట్టి భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఆడబిడ్డలు అడుగుతున్నా ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్కడ చూసినా బాధుడే బాధుడు ఇప్పుడే పీతాను చెప్పాడు ఇక్కడ ఎమ్మెల్యే